ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష వైద్యం కోసం పక్క రాష్ట్రాలకు వెళ్లకుండా కొంతమందిలా పక్క దేశాలకు పోకుండా ఏ వైద్య సేవైనా ఎలాంటి వారైనా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సగౌరవంగా సకల సదుపాయాలతో కూడినటువంటి చికిత్స ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా పొందాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం అని చెప్పి ఈ సందర్భంగా సదు సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష విభజన అనంతరం ఏపీలో టెరిషరీ హెల్త్ కేర్ సర్వీసెస్ సూ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఎంతోగానో మన రాష్ట్రానికి అనేది ఉంది అధ్యక్ష మరి రాష్ట్రంలోని ప్రతి పౌరుడికి చౌకగా అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో కూడిన వైద్య పరికరాలు సహా మెరుగైన సదుపాయాలతో ఆంధ్రప్రదేశ్ మొత్తము ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అధ్యక్ష పదిహే పదిహేడు మెడికల్ కాలేజీలను స్థాపించి ఒక గొప్ప యజ్ఞానికి సీఎం జగనన్న శ్రీకారం చుట్టారని చెప్పి సభదృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష పదహారు మెడికల్ కాలేజీల అధ్యక్ష పదహారు మెడికల్ కాలేజీలను మనము ఒక ఇనిషియేటివ్ తీసుకున్నాం అధ్యక్ష మరి రీసెంట్గా ఏదైతే మన్యం ప్రాంతంలో అధ్యక్ష పార్వతీపురంలో కూడా ఇంకొక అడిషనల్ మెడికల్ కాలేజ్ మొత్తం పదిహేడు అవుతున్నాయి అధ్యక్ష వీటికి శ్రీకారం చుట్టి జగనన్న అడుగులు ముందుకు వేస్తున్నారు అధ్యక్ష అధ్యక్ష పాదయాత్రతో పాటు ప్రపంచవ్యాప్తంగా ఎదురైనటువంటి అనేక ఇబ్బందులు అలాగే కోవిడ్ నైన్టీన్ సమయంలో వచ్చినటువంటి సవాళ్లను గమనించి వాటిని అధిగమించే ప్రణాళికతో అత్యధికంగా అత్యధికంగా అలాగే అత్యంత వేగంగా అధ్యక్ష ఇవన్నీ ఈ కాలేజీలన్నింటినీ అలాగే వీటికి సంబంధించిన పనులన్నీ కూడా ఆచరణలో పెట్టి ఈరోజు ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష ప్రభుత్వం ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకంగా చేపట్టబోయే కొత్త మెడికల్ కాలేజీల ద్వారా అధ్యక్ష వైద్య సౌకర్యాలు మెరుగుపరచడంతో పాటు వైద్య విద్యను మరింత మరింతగా అభివృద్ధి చేయాలన్నదే గౌరవ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అధ్యక్ష అధ్యక్ష ఒకటి కాదు రెండు కాదు అధ్యక్ష మనము చాలా ఇందాక సభ్యులు అడుగుతున్నారు అధ్యక్ష నాడు నేడు అని చెప్పి అనేక విప్లవాత్మకమైన ఒక ఇనిషియేటివ్స్తో ప్రభుత్వంలో మనకు మనం ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష మరి ఈ ఏదైతే పదిహే పదిహేడు మెడికల్ కాలేజ్ మనం మాట్లాడుతున్నాం అధ్యక్ష ఒక్కసారి అధ్యక్ష వాళ్ళు ఇన్ని మాట్లాడుతున్నారు గత హయాంలో మనం తీసుకుందాం అధ్యక్ష అధ్యక్ష కనీసం అధ్యక్ష ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆల్రెడీ మనకు ఒక పదకొండు ఎగ్జిస్టింగ్ మెడికల్ కాలేజీలు ఉన్నాయి అధ్యక్ష మన రాష్ట్రంలో దీంతో పాటు అదనంగా ఏదైతే పదహారు చెప్తున్నా ఇప్పుడు కొత్తది యాడ్ అవుతుంది పదిహేడు మెది మెడికల్ కాలేజ్ అంటే మొత్తం కూడా తీసుకుంటే అధ్యక్ష ఇరవై ఎనిమిది అధ్యక్ష పాతవి కొత్త కలితే ఇరవై ఎనిమిది ఉన్నాయి అధ్యక్ష మరి గత ప్రభుత్వ హయాంలో అధ్యక్ష కనీసము ఒక్కటంటే ఒక్కటి కూడా ఒక్క మెడికల్ కాలేజీని కూడా వాళ్ళు నిర్మించలేదు అధ్యక్ష అలాగే మాజీ మాజీ ముఖ్యమంత్రి గారు అధ్యక్ష చంద్రబాబు నాయుడు గారు ఆయన పదవీ కాలంలో ఉండ ఉండగా అధ్యక్ష మన ముఖ్యమంత్రి గారు జగనన్న ప్రభుత్వంలో ఇన్ని ఆలోచిస్తుంటే కనీసము ఒక్కటి అధ్యక్ష ఒక్క జిల్లాకైనా ఒక్కటంటే ఒక్కటి కూడా అధ్యక్ష తీసుకొద్దామనే కనీస ఆలోచన చేయలేదని చెప్పి సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష అలాగే అధ్యక్ష వాళ్ళ హయాంలో అధ్యక్ష వాళ్ళు పదవిలో ఉన్న ఐదేళ్ళ అధ్యక్ష ఎలా దాచుకుందాం ఎలా దాచుకుందాం అని తప్పితే ఇంకేది కూడా ఆలోచన చేయలేదు అధ్యక్ష ఈరోజు గర్వంగా ముఖ్యమంత్రి గారు అడుగులు వేస్తున్నారని సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష ఈ రాష్ట్ర ప్రజల మనసు అంతా కూడా ఈ రోజు మనసు ప్రజల మనసు గెలుచుకొని వాళ్ళందరూ వాళ్ళందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండే దిశగా అడుగులు వేస్తున్నామని తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇంకొక మరొక ముఖ్యమైన అంశం సబ్ దృష్టికి తీసుకొస్తాను అధ్యక్ష అదేంటంటే అధ్యక్ష అప్పట్లో అధ్యక్ష అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అధ్యక్ష అప్పట్లో వాళ్ళు కేంద్ర ప్రభుత్వంతో పొత్తుండేది అధ్యక్ష అప్పుడు కేంద్ర ప్రభుత్వంలో పొత్తున్నప్పుడు అధ్యక్ష అసలు మన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు అధ్యక్ష సాక్షాత్ బీజేపీ నుంచి గెలుపొందిన వారి అధ్యక్ష అంటే సెంట్రల్ నుంచి వాళ్ళకి సపోర్ట్ ఉండి వాళ్ళు పొత్తులో ఉండి కూడా అధ్యక్ష కనీసం వారి ద్వారా రాష్ట్రానికి ఒక్క మెడికల్ కాలేజ్ తెచ్చే ప్రయత్నం కూడా చేయలేదు సభదృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష ఇది రాష్ట్రానికి అప్పట్లో ఉన్న దురదృష్టం అధ్యక్ష ఈ రోజు జగన్ అన్న చేసుకుంటూ ఈ రాష్ట్ర ప్రజలకు ఇస్తున్నటువంటి చేస్తున్నటువంటి అదృష్టం ప్రజల అదృష్టం అని చెప్పి సందర్భంగా సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష అలాగే అధ్యక్ష ఈ ఈ ముందొచ్చే రానున్న కాలంలో అధ్యక్ష ప్రస్తుతానికి ఒక ఐదు మెడికల్ కాలేజీలకు అధ్యక్ష ఇది విజయనగరం రాజమండ్రి ఏలూరు మచిలీపట్నం నంద్యాల పట్టణాలకు సంబంధించి అధ్యక్ష వచ్చే విద్యా సంవత్సరానికి ఈ అడ్మిషన్లు కూడా చేపట్టబోతున్నాం అధ్యక్ష ఈ డిసెంబర్ నెల సరికి ఈ డిసెంబర్ నెల నాటికి వీటి పూర్తి కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ చేస్తామని దృష్టి తీసుకొస్తున్నాను అధ్యక్ష అలాగే అధ్యక్ష ఏదైతే ఇప్పటికైనా నగ ఆయా నగరాల్లో మూడు వందలకు పైగా పడకల సామర్థ్యంతో ఉన్న జిల్లా ఆసుపత్రులకు ఐదు కోట్ల రూపాయల చొప్పున మంజూరు చేశాం అధ్యక్ష అవే నిధులతో వసతులు కూడా పెంచుతున్నాం అధ్యక్ష అలాగే విజయనగరం ఆసుపత్రికి ముప్పై ఐదు కోట్ల రూపాయల అధ్యక్ష రాజమండ్రికి ముప్పై ఐదు కోట్ల రూపాయల అధ్యక్ష ఏలూరు నంద్యాలకు ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల అధ్యక్ష వీటి చొప్పున కేటాయించి లక్ష చదరపు అడుగుల విస్తీర్ణంలో పీఈబి స్ట్రక్చర్ నిర్మాణానికి నిధులు వాడుతున్నామని ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష అధ్యక్ష ఇందాక మాట్లాడుకున్నట్టు ఒక్కొక్క మెడికల్ కాలేజ్ కి అధ్యక్ష దాదాపు ఐదు వందల నుంచి ఐదు వందల యాభై వరకు కూడా ఖర్చు చేసి వీటిని నిర్మాణం చేస్తున్నామని చేయబోతున్నామని ఈ సభ దృష్టికి తీసుకొస్తున్నాను అధ్యక్ష అలాగే అధ్యక్ష ప్లీజ్ డిసెంబర్ నెలాఖరు లోపు డిసెంబర్ నెలాఖరు లోపు ఐదు మెడికల్ కాలేజీ పూర్తిగా కన్స్ట్రక్షన్ చేసి అడ్మిషన్స్ కూడా వచ్చే ట్వంటీ చెప్పండి తీసుకొస్తాను మంచిగా ఏర్పాటు చేసే అలాగే అధ్యక్ష అలాగే అధ్యక్ష ప్లైన్ అధ్యక్ష ఇక్కడ ఒక్కొక్క కాలేజీకి అధ్యక్ష నూట యాభై సీట్లు చొప్పున మొత్తం అధ్యక్ష ఈ ఐదు కాలేజీలు ఏదైతే మాట్లాడుతున్నామో రేపు రానున్న ఏడు వందల యాభై సీట్లు వచ్చే విద్యా సంస్థలు ఇప్పటి వరకు అధ్యక్ష రాష్ట్రంలో

వలస ఉద్యానానికి సంబంధించి అధ్యక్ష ఇది డిసెంబరు రెండు వేల ఇరవై రెండుకి కంప్లీట్గా కంప్లీట్ అయిపోతుందని తెలియజేస్తున్న అధ్యక్ష అలాగే సభ్యులు అడిగినటువంటి మరోది ప్రశ్న కర్నూలు క్యాన్సర్ హాస్పిటల్ గురించి అధ్యక్ష ఇది మార్చు ఇరవై మూడు వరకు అందుబాటులోకి వస్తుంది అధ్యక్ష ఈ మార్చు రెండు వేల ఇరవై మూడు అందుబాటులోకి తీసుకొస్తాం అధ్యక్ష అలాగే ఈ ఇక వీళ్ళు ఏవేవో ప్రశ్నలు అడుగుతున్నారు అధ్యక్ష వాళ్ళకు మాత్రము మీ గవర్నమెంట్లో ప్రైవేటు మెడికల్ కళాశాలని మీరు ఎంకరేజ్ చేశారు ఎటువంటి గవర్నమెంట్ వ్యవస్థ మీద కానీ గవర్నమెంట్ కాలేజీలు తేవాలని ఏమాత్రం కూడా ప్రయత్నం చేయలేదు వాళ్ళకు కూడా తెలుసు అధ్యక్ష అధ్యక్ష అలాగే ఏదైతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండింగ్స్ గురించి సభ్యులు అడిగారు అధ్యక్ష ఒక మూడు మెడికల్ కాలేజీలకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్స్ ఇచ్చారు అధ్యక్ష అది వాళ్ళు ఇచ్చింది ఏంటంటే అధ్యక్ష నూట తొంభై ఐదు కోట్ల అధ్యక్ష మొత్తం మనకు ఒక కాలేజీకి అధ్యక్ష ఐదు వందల నుంచి ఐదు వందల యాభై కోట్ల వరకు అవసరం అవుతుంది వాళ్ళు ఇచ్చింది మూడు కాలేజీలకు నూట తొంభై ఐదు కోట్ల అధ్యక్ష ఇది క్లియర్గా వాళ్ళకు మీ సభ ద్వారా వాళ్ళకి తెలియజేస్తున్నాం అధ్యక్ష అలాగే అధ్యక్ష ఇక వాళ్ళు ఇక సంబంధం లేని ప్రశ్నలు కూడా అడుగుతున్నారు అధ్యక్ష ఒకటే అధ్యక్ష వాళ్లకు సభ ద్వారా వినివించుకుంటుంది ఏంటంటే అధ్యక్ష ఈ పదిహేడు మెడికల్ కాలేజీలు పూర్తిగా పూర్తయి రాష్ట్రంలోకి మొత్తము నాలుగు వేల ఏడు వందల ముప్పై ఐదు మెడికల్ సీట్లు అందుబాటులోకి జగనన్న ప్రభుత్వంలో రాబోతున్నాయని తెలియజేస్తున్నాను అధ్యక్ష ఈ పాత మెడికల్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వాటిని వాటి అను అనుబంధ హాస్పిటల్స్ ని కూడా డెవలప్ చేస్తూ మూడు వేల ఎనిమిది వందల ఇరవై కోట్లను కూడా జగనన్న ప్రభుత్వం ఖర్చు చేస్తుందని తెలియజేస్తున్నాను అధ్యక్ష అధ్యక్ష ఇదిలా ఉండగా వారికి ఒకటే ప్రతిపక్షానికి ఒకటే తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష ఎట్లాగో మీరు ఉన్నప్పుడు ఏం చేయలేదు మీరు అసలు ఆలోచనే చేయలేదు లేదు ఇప్పుడు ఇప్పుడు మీకు మీకు ఇన్ని డౌట్స్ అవసరం లేదు జగనన్న ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇవి అన్ని మేము చేయబోతున్నాము జగనన్న చేయగలం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను అలాగే ఎలాగో మీరు మంచి పనులు చేయరు మంచి మనసుండి మంచి పనులు చేస్తున్న జగనన్న ప్రభుత్వానికైనా మీరు సహకరించాల్సింది అని మీ ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేసుకుంటున్నాను అధ్యక్ష థ్యాంక్ యూ